హనుమాన్ జంక్షన్లో రాయల్ ఇన్ హోటల్ రూమ్స్ ను ప్రారంభించిన జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు.
హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్ పోలీస్ స్టేషన్ ఎదురుగా జనసేన గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ చలమలశెట్టి రమేష్ బాబు కాంప్లెక్స్ నందు రాయల్ ఇన్ హోటల్ రూమ్స్ ప్రారంభించడం జరిగింది. ఎంతో అందంగా, ఎన్నో సదుపాయాలతో ఈ royal in hotel luxury rooms అందుబాటులో ఉంచారు. ఈ హోటల్ రూమ్స్ ను విజయదశమి సందర్భంగా జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించడం జరిగింది. ఈ రాయల్ ఇన్ రూమ్స్ అందుబాటు ధరలో ఎంతో అందంగా, ఎన్నో సదుపాయాలతో అందుబాటులో ఉంచామని, కావున ఈ మా వ్యాపారాన్ని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని చలమలశెట్టి రమేష్ బాబు కోరారు.
ఇక్కడే ఉంటావు ఏంటి ఇక్కడ?
వ్యాపార సంస్థాయాం సర్వత్ర దిగ్విజయం.
ఎవరు కొట్టారు? కొట్టారు కొబ్బరికాయ.
అమ్మ, మీరు కొట్టారా? కొట్టేసారు, మీరు కొట్టేసారు.
పెట్టారా? నలుగురు పట్టుకోండి, అందరూ చేయండి. ఎత్తమైన రండి. రమ్మ, రా రామ్మ, రా. వాళ్ళు చేస్తారులే, ఫోటో చేస్తారులే, రమ్మ.
కట్ చేసి కుడికాలు ముందు పెట్టి, కుడికాలు ముందు పెట్టి లోపల దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోండి.
నువ్వు నువ్వేయమ్మా, వేయండి, ఎవరు వేయండి, మీరు వేయండి. రైట్, పదండి. కుడికాలు పెట్టండి. Right hand, right right leg పెట్టండి లోపల. రా, రైట్ లెగ్, రైట్ లెగ్. రండి, పద పదండి.
ఆ పడవ ఇక్కడ పడవ.
పుస్తకాలు బొట్లు పెట్టి ఇది చేస్తారు. ఉన్నారు కదా, వాళ్ళు చెప్పండి.
ఇది ఇది ఒకసారి.
డబ్బులు నీకేనా?